ఈరోజు మనం ఒక చక్కటి పాటను నేర్చుకోబోతున్నాము. ఆ పాట పేరు తప్పట్లోయ్ తాళాలోయ్. పాట ఎంత బాగుంటుందంటే అంత చక్కగా ఉంటుంది ఈ బాలగేయం. ఈ బాలగేయాన్ని కూడా మీరు చక్కగా విని మీరు తర్వాత ప్రాక్టీస్ చేయండి. ఈ మధ్యకాలంలో చాలా పుస్తకాలు చదువుతున్నారు మీరు, మంచి పేరు వస్తుంది మీకు. Very good, very good, very good, అందరికీ వెరీ గుడ్. మరి నేను పాడతాను, ఎలా పాడుతున్నారో మీరందరూ చాలా బాగా అబ్జర్వ్ చేస్తారా? రైట్, పాడుతున్నా వినండి. తప్పట్లోయ్ తాళాలోయ్ అందరూ కలిసి రావాలోయ్, తప్పట్లోయ్ తాళాలోయ్ అందరూ కలిసి రావాలోయ్, అచ్చట్లోయ్ ముచ్చట్లోయ్ చెప్పిన మాట వినరండోయ్, అచ్చట్లోయ్ ముచ్చట్లోయ్ చెప్పిన మాట వినరండోయ్, తప్పట్లోయ్ తాళాలోయ్ అందరూ కలిసి రావాలోయ్, తప్పట్లోయ్ తాళాలోయ్ అందరూ కలిసి రావాలోయ్. చిన్ని రాయిని తేవాలోయ్ చింతకాయలు కొట్టాలోయ్, చిన్ని రాయిని తేవాలోయ్ చింతకాయను కొట్టాలోయ్, చిటపటమంటూ రాలాలోయ్ చిందులు వేస్తూ తినాలోయ్, చిటపటమంటూ రాలాలోయ్ చిందులు వేస్తూ తినాలోయ్, చెట్టు కొమ్మను వంచాలోయ్ జామకాయలు కోయాలోయ్, చెట్టు కొమ్మను వంచాలోయ్ జామకాయలు కోయాలోయ్, జాబు చేయక ఉండాలోయ్ బామ్మ చూస్తే తంటాలోయ్, తప్పట్లోయ్ తాళాలోయ్ అందరూ కలిసి రావాలోయ్, తప్పట్లోయ్ తాళాలోయ్ అందరూ కలిసి రావాలోయ్, కొమ్మను పట్టి దులపాలోయ్ ఉసిరికాయలు ఏరాలోయ్, కొమ్మను పట్టి దులపాలోయ్ ఉసిరికాయలు ఏరాలోయ్, నోరూరుంచే ఫలములోయ్ ఆరగిస్తే ఆరోగ్యమోయ్, నోరూరుంచే ఫలములోయ్ ఆరగిస్తే ఆరోగ్యమోయ్, మాగిన కాయలు తినాలోయ్ మామిడి తోటకు వెళ్ళాలోయ్, మాగిన కాయలు తినాలోయ్ మామిడి తోటకు వెళ్ళాలోయ్, తోటమాలి వస్తాడోయ్ త్వరగా పరుగులు తీయండోయ్, తోటమాలి వస్తాడు త్వరగా పరుగులు తీయండోయ్, తప్పట్లోయ్ తాళాలోయ్ అందరూ కలిసి రావాలోయ్, తప్పట్లోయ్ తాళాలోయ్ అందరూ కలిసి రావాలోయ్, అచ్చట్లో.
రావాలి.
ముచ్చట్లోయ్, చెప్పిన మాట వినరండోయ్, తప్పట్లోయ్ తాళాలోయ్ అందరూ కలిసి రావాలోయ్, అచ్చట్లో ముచ్చట్లోయ్ చెప్పిన మాట వినరండోయ్. చక్కగా ఉంది కదా? మరి దీంట్లో ఎంత అర్థం ఉందో చూసారా? మరి ఆ అర్థాన్ని మొత్తాన్ని మనం గ్రహించాలి. పిల్లలు ఆడుకునే వయసులో చేసే పనులన్నీ ఇయే. ఆ చె- చెట్టు కనబడింది అనుకో, టక్కున కాయేస్తారు. ఒక కాయ రాలిందనుకో ఆటోమేటిక్గా పరుగుతారు. అందరూ బాంబు వచ్చింది, అరే బాంబు వచ్చింది, పరిగెత్తులు పరిగెత్తురా పరిగెత్తురా అంటారు. ఇలా చాలా తమాషంగా లైఫ్ మీ బాల్యము, మీ బాల్యం అంతా చాలా తమాషాగా ఉంటుంది. కాబట్టి మీరు ఆ తమాషా వయసులో చేసినన్ని ఒక మధుర స్మృతులుగా మనకు గుర్తుంటాయి. మన పెద్దలైన తర్వాత నేను చిన్నప్పుడు అలా చేశాను, మేము చిన్నప్పుడు ఈ చెట్టు దగ్గర ఆడుకున్నాము, మేము చిన్నప్పుడు ఆ చెట్టు కాయలు కో- కోసాము. అందుకే చెట్లు పెంచాలనేది మనకు, మనం ఉన్నా లేకపోయినా మన పెరిగే చెట్లు ఎప్పుడూ ఉంటాయి. కాబట్టి అందరూ చాలా చాలా జాగ్రత్తగా చదువుకుంటూ పోతే మనకి పాటలు ఎంత ఆనందాన్ని కలిగిస్తాయంటే అంత ఆనందాన్ని కలిగిస్తాయి. మరి మీరందరూ చక్కగా చదువుతారుగా? Very good.